హాయ్ అండి, నమస్తే అందరికీ. ఈరోజు అయితే నేను విలేజ్ స్టైల్ బెండకాయ రొయ్యల పులుసు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేయండి. సో ముందుగా అయితే కడాయి పెట్టుకోండి. కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి వేసుకోండి. సో వాటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఎందుకంటే ఆనియన్స్ బాగా ఫ్రై అయితేనే కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. సో ఆనియన్స్ ఫ్రై అయ్యే లోపల ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకోండి. దాంట్లో వాటర్ పోసుకొని పక్కన పెట్టుకోండి. ఆనియన్స్ అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి. సో ఇప్పుడైతే ఒక 300 గ్రామ్స్ ప్రాన్స్ వేసుకోండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకుని ఒక మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు బాగా మగ్గించండి. 5 నిమిషాల తర్వాత ప్రాన్స్ అనేవి ఫ్రై అవుతాయి. ఆ స్టేజ్లో బెండకాయ ముక్కలు వేసుకోండి. ఒక హాఫ్ కేజీ వేసుకోండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ లిడ్ పెట్టుకొని ఒక 10 నిమిషాల సేపు మగ్గించండి. 10 నిమిషాల తర్వాత బెండకాయ ప్రాన్స్ అనేవి బాగా మగ్గుతాయి. అప్పుడు కొంచెం పసుపు, సరిపడా ఉప్పు, కారం వేసుకోండి. సో ఇది ఫ్రై చేసినప్పుడు మాత్రం మంట అనేది లో ఫ్లేమ్లో ఉండాలి. సో హై ఫ్లేమ్లో పెడితే కర్రీ అనేది మాడిపోతుంది. సో కారం వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ పోసుకొని మళ్ళీ బాగా మిక్స్ చేసుకుని మూత అనేది పెట్టేసేయండి. మంట అనేది ఇప్పుడు వాటర్ పోసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకోండి, మీడియం టు హై. 2 నిమిషాల తర్వాత కర్రీ అనేది ఉడకడం స్టార్ట్ అవుతుంది. సో ఈ స్టేజ్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలిపేసుకొని మళ్ళీ లిడ్ అనేది క్లోజ్ చేసేయండి. 5 నిమిషాల తర్వాత కర్రీ అనేది దగ్గర పడుతుంది. సో ఆ స్టేజ్లో 2 కప్పుల చింతపండు వాటర్ అనేది పోసుకోండి. పోసుకున్న తర్వాత మళ్ళీ లిడ్ క్లోజ్ చేసి ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉంచండి. తర్వాత వెంటనే మీడియం ఫ్లేమ్లోకి మార్చండి, లేకపోతే కర్రీ అనేది తొందరగా చిక్కగా అయిపోతుంది. కర్రీ అనేది కొంచెం చిక్కబడుతున్నప్పుడు ధనియా జీరా పౌడర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ లిడ్ క్లోజ్ చేసి పెట్టుకోండి. సిమ్లో ఉంచండి. సో ఇప్పుడు ఆయిల్ సెపరేట్ అయ్యేటప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ రొయ్యల పులుసు రెడీ అయిపోయినట్టే.